దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడే అందినటువంటి న్యూస్ ఏంటంటే, అజయ్ బాబు తెలుసు కదా, తెలంగాణ ఖమ్మం పట్టణంలో ఉంటాడు. తెలంగాణ ఖమ్మం పట్టణంలో ఉంటాడు అజయ్ బాబు. అయితే ఈ రోజే మేము మధ్యాహ్నం సాయంకాలం కూడా మాట్లాడుకున్నాము. అయితే అతని మీద ఎవరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారంట ఉప్పల్ పోలీస్ స్టేషన్లో, హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్లో. అయితే సాయంకాలం కరెక్ట్గా ఒక గంట క్రితం సడన్గా నలుగురు పోలీసులు, ఇద్దరు లోకల్ పోలీసులను తీసుకొని హైదరాబాద్ నుంచి ఇద్దరు పోలీసులు వచ్చారట. మొత్తం నలుగురు పోలీసులు సడన్గా ఇంటి దగ్గరకు వచ్చి అతను ఒక్కడు, తను తన భార్య పిల్లలు మాత్రం ఇంట్లో ఉన్నాడట. అయితే ఇమీడియట్గా పోలీసులు వచ్చేసి అతన్ని కంట్రోల్లోకి తీసుకొని అతన్ని ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోయారట. ఏం కేసు ఫైల్ చేశారు, అసలు మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఈ ప్రశ్నలన్నీ అజయ్ బాబు అడిగితే ఆన్సర్స్ ఏమి చెప్పలేదట. వాళ్ళ వైఫ్ అడిగిందంట, ఏం కేసు పెట్టారు సార్, ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఆ కేసులు ఏమి మీకు చెప్పకూడదు అని చెప్పేసి అతన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయారంట. అతని ఫోన్ కూడా స్వాధీనంలోకి తీసుకుంటుంటే ఆ ఫోన్ కూడా తను తన భార్య దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అజయ్ బాబు ఫోను తన వైఫ్ దగ్గర ఉంది. సో ఇప్పుడు కంప్లీట్గా అజయ్ బాబు పోలీస్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాడు, అరెస్ట్ చేయబడ్డాడు. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు అజయ్ బాబు కానీ నేను కానీ మేమిద్దరమే మాట్లాడుతున్నాం. మేమేమైనా అన్యాయం మాట్లాడామా? క్రైస్తవుల్ని రెచ్చగొట్టి దాడులు చేయమని, బస్సులు పగలగొట్టమని, బళ్ళు పగల పగలగొట్టమని, పోలీసుల మీద తిరగబడమని, ధర్నాలు చేయమని, ఇవన్నీ రచ్చరచ్చ చేయమని మేము ఎక్కడైనా చెప్పామా? లేదు కదా. ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కామ్ డౌన్ అయిపోయారు. ఎందుకు కామ్ డౌన్ అయ్యారు మాకు అర్థం కాల. ఇంతవరకు మాట్లాడిన వాళ్ళు కూడా ఎక్కడ కూడా రాడికల్ వర్డ్స్ యూజ్ చేయలేదు. నేను కానీ అజయ్ బాబు కానీ ఇంకెక్కడ కానీ ఈ పర్టికులర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో రాడికల్ వర్డ్స్ మేము ఎక్కడ కూడా వాడలేదు. న్యాయవంతమైనటువంటి తీర్పు కొరకు ఎదురు చూస్తున్నాం, జస్టిస్ కొరకు ఎదురు చూస్తున్నాం, క్రైస్తవులకు అప్డేట్ ఇస్తున్నాం, క్రైస్తవ సమాజాలకు ఉన్నటువంటి సందేహాలకి అనుమానాలకి సరైనటువంటి సమాధానాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. పోస్ట్ మార్టం రిపోర్ట్ లేట్ అయిందంటే ఎందుకు లేట్ అయిందని అడుగుతున్నాము. యాక్ట్స్ మరణించినటువంటి స్పాట్లో కావచ్చు, టోల్ ప్లాజా ఫుటేజెస్లో కావచ్చు, వైన్ షాప్ ఫుటేజెస్లో కావచ్చు, ఈ ఫుటేజ్లన్నింటిలో కూడా క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ప్రశ్నల్ని, సందేహాల్ని, అనుమానాల్ని మా వాయిస్తో మేము లేవనెత్తుతున్నాం. అంతే తప్ప మేము అంతకంటే మేము ఏం ద్రోహం చేశాము ఈ రాష్ట్రానికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ? అనరాని మాటలు ఏమైనా అన్నామా? దుర్భాషలు ఆడామా? కించపరిచి మాట్లాడామా? నేరం ఏమైనా చేశామా? ఎందుకు ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేయాల్సి వస్తుంది? అదే ఆయనకే కాదు, చాలామందికి నోటీసులు పంపిస్తున్నారు. నోటీసులు పంపించడం, పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పడం, టీవీ ముందర, కెమెరా ముందర, లేదంటే ఇంటర్వ్యూలో ఏదన్నా మాట్లాడి మాకు అనుమానాలు ఉంటాయంటే చాలు ఇమ్మీడియట్గా ఐదు పది నిమిషాలు నోటీస్ పంపించేస్తున్నారు, లేదంటే ఫోన్ ఫోన్ చేస్తున్నారు, మా పలానా పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ మీరు వచ్చి కలవాలి అని డిఎస్పీ ఆఫీస్ నుంచి, ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి ఫోన్లు వెళ్ళిపోతున్నాయి. ఒక్కరొచ్చి కెమెరా ముందు మాట్లాడితే ఇమ్మీడియట్గా పిలిపించేస్తున్నారు. ఎందుకు? ఏం తప్పు చేశాం? ఏ ఏ ఏ తప్పు కింద, ఏ నేరం కింద మమ్మల్ని మీరు పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నారు? నాకు అర్థం కావట్లా.
చూస్తున్నారు కదా యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా ఈరోజు అజయ్ బాబుని అరెస్ట్ చేశారు. నేను చెప్తూనే ఉన్నాను, ఏ క్షణమైనా మమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అందరూ సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఉన్న రెండు వాయిస్లు, ఒకటి అజయ్ బాబుది, ఒకటి నాది. మా వాయిస్ కూడా సైలెంట్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా ఎంత దారుణంగా, ఎంత అక్రమంగా ఇట్లా కుట్రలు చేస్తున్నారంటే, అసలు ఏ కారణం లేకుండా, ఏ తప్పు చేయకుండా మేము ఇళ్ళ మీదకి వచ్చేసి సడన్ అటాక్ చేసేసి, ఇదేదో ఈ ఈ ఈ ఈ కేసు విషయంలో ఇంత సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు కదా, ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు. ఈ ఈ కేసు మీద ప్రవీణ్ పగడాల గారిని బండ బూతులు తిడుతూ మాట్లాడుతున్నారు కొంతమంది క్రైస్తవేతరులు, బండ బూతులు తిడుతున్నారు. ఈ ఈరోజు పొద్దున ఆయనకు సంబంధించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి ఒక వీడియో తన వైఫ్ రిలీజ్ చేశారు, జెసికా సిస్టర్ గారు. అయితే ఆవిడ మాట్లాడుతుంటే కింద కామెంట్స్లో ఎంత వల్గర్గా ఆవిడ కోసం కామెంట్స్ పెడుతున్నారో తెలుసా? పోలీసు వాళ్ళు అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయరా? ప్రవీణ్ పగడాల గారు చనిపోతే, ఒక గొప్ప వ్యక్తి, ఒక దైవజనుడు చనిపోతే కనీసం మానవతా దృక్పథం కూడా లేకుండా ఇష్టానుసారంగా వాడు వీడు బూతులు మాట్లాడుతూ చనిపోయిన వ్యక్తిని అంత కిరాతకంగా కెమెరాల ముందు యూట్యూబ్ ఛానళ్ళలో లక్షల మంది చూస్తున్నారు ఆ వీడియోలు, క్రైస్తవేతరులు మాట్లాడుతున్నాయి. వాళ్ళని ఎందుకు నోటీసులు పంపించడం లేదు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? మేము ఏ తప్పు చేయకపోయినా, ఏ దుర్భాషలు ఆడకపోయినా, ఎవరిని కించపరచకపోయినా ఎందుకు మాకు నోటీసులు పంపిస్తున్నారు? ఎందుకు మమ్మల్ని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు? మేము కెమెరాల ముందు మాట్లాడడమే తప్ప, మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి సార్, వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి. క్రైస్తవేతరులు ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? మొన్న ఒకడు మేమే చంపాం, మేమే చంపాం, మేమే చంపుతాం అంటే వాని మీద ఎస్పీ దగ్గరికి పోయి కేసు ఫైల్ చేద్దామని వెళ్తే ఆయన డిఎస్పీ గారికి పంపించమని చెప్పారు, కోవూరు డిఎస్పీ గారికి. అయితే అక్కడ ఆ ఫుట్ ఆ వీడియో ఆ డిఎస్పీ గారికి పంపించారు, కానీ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు. లాస్ట్కి మేమే పట్టుకున్నాం, మేమే పట్టుకొని మా క్రైస్తవులు పట్టుకొని వాళ్ళతో క్షమాపణ చెప్పించాం. ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోకుండా, అలాంటి వాళ్ళకు నోటీసులు పంపించకుండా కరుణాకర్ సుగ్గున కెమెరా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్లు వాగుతున్నాడు. ఇష్టం వచ్చినట్లు ప్రవీణ్ పగడాల గారిని కావచ్చు, తన భార్యని కావచ్చు, తన కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కించపరుస్తుంటే అతనికి నోటీసులు పంపించరు, అతన్ని అరెస్ట్ చేయరు. మేము న్యాయం పక్షమున నిలబడి త్వరగా న్యాయం చేయండి సార్, త్వరగా పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇవ్వండి అని మేము అడిగితే మాత్రం మాకు నోటీసులు, మాకు అరెస్ట్ వారెంట్లు, మమ్మల్ని కస్టడీలోకి తీసుకోవడాలు, మా నోరు నొక్కేసి మూపే మూ మూయించి కూర్చోబెట్టడాలు. ఇది ఎంతవరకు న్యాయమని యావత్ క్రైస్తవ సమాజం ఈరోజు తెలంగాణ, ఆంధ్ర ఇద్దరు రెండు రాష్ట్రాల క్రైస్తవ సమాజం ప్రజలందరినీ కూడా అడుగుతున్నాను, ఇది ఎంతవరకు? ఈరోజు అజయ్ని అరెస్ట్ చేశారు, రేపు నన్ను అరెస్ట్ చేశారు, ఎవరు ముందుకొచ్చి మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మీరు మాట్లాడరా? మీరు సైలెంట్గా ఉంటారా? మీరు ఏమైందన్నా, ఏం ఇన్ఫర్మేషన్ చెప్పన్నా, అప్డేట్ చెప్పన్నా అడగటానికే పనికొస్తారా? ఇలాంటి టైంలో మీరు కూడా వాయిస్ రైజ్ చేయాలి కదా. ఎంతమందికి నోటీసులు పంపిస్తారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఎందుకు పంపిస్తున్నారు? మేము చేసిన తప్పేంటి అని ప్రశ్నించడానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోవట్లేదా? ఈ పిరికితనంతోనే ఈరోజు క్రైస్తవులు ఈ స్థితిలో అన అణగార్చబడ్డారు, ఆ అనిగ అనగదొక్కబడ్డారు. కేవలం ప్రశ్నించడం చేతకాక, గొడవలు చేయక్కర్లా, తిరగబక్కడ తిట్టక్కర్లేదు, దాడులు చేయక్కర్లేదు, తగలబెట్టక్కర్లేదు బస్సుల్ని. ప్రశ్నించండి అన్యాయాన్ని. అన్యాయం జరిగితే ప్రశ్నిస్తే చాలు, ప్రశ్నిస్తే చాలు. ఈరోజు అజయ్ అజయ్ బాబు ప్రశ్నించాడు, అరెస్ట్ చేశారు. నేను ప్రశ్నిస్తున్నా, నన్ను అరెస్ట్ చేస్తారు. ఇంకొకరు ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అదే లక్ష మంది ప్రశ్నిస్తే లక్ష మందిని అరెస్ట్ చేస్తారా? చేయలేరు కదా. దయచేసి క్రైస్తవ సమాజమా స్పందించండి, రెస్పాండ్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి. మీ పక్షమున నిలబడి మాట్లాడుతున్నందుకే కదా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా న్యూస్ వినేసి దీనికోసం టీవీ పెట్టుకుని సీరియల్ చూసుకుని డిస్కస్ చేయటం కాదు. మీరు స్పందించండి. రచ్చలు, గొడవలు, రాద్ధాంతాలు కాదు. రెస్పాండ్ అవ్వండి, అన్యాయాన్ని ప్రశ్నించండి. ప్రశ్నించడం ఎప్పుడు కూడా తప్పు కాదు. దయతో అర్థం చేసుకోండి. అందరూ కూడా అజయ్ బాబు కోసం ప్రార్థన చేయండి. హైదరాబాద్లో ఎవరైనా అడ్వకేట్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి తెలిసిన వారు కానీ, ఇంకా పెద్దలు కానీ, జర్నలిస్టులు కానీ ఎవరైనా ఉంటే ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి ఇమీడియట్గా. అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఎందుకు అరెస్ట్ చేశారో కనుక్కోండి, ఎందుకు కస్టడీలు తీసుకున్నారు తీసుకున్నారో కనుక్కోండి. ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఇమీడియట్గా యాక్షన్లకు దిగండి. డిలే చేయొద్దు, లేట్ చేయొద్దు. రాత్రి అయిపోయింది కదా మనం ఏం చేస్తాంలే అనుకోవద్దు. రేపు సండే తర్వాత ఆయన అక్కడే పెట్టేస్తారు. అతన్ని రిమాండ్కు పంపించక ముందే ఏ కారణం చేత అరెస్ట్ చేసింది డిపార్ట్మెంట్ అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించడానికి ప్రయత్నించండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు స్పందించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you.